Dundigal main road Kaiser నగర్కు వెళ్లే రహదారి వద్ద ఉన్న సర్వే నెంబర్లు మూడు వందల యాభై, మూడు వందల యాభై ఒకటి ప్రాంతంలో oxygen homes apartment set back ప్రాంతంలో ఎలాంటి మున్సిపల్, హెచ్ఎండిఏ అనుమతులు లేకుండా అక్రమ నిర్మాణాలు జరుగుతున్నాయి. అపార్ట్మెంట్కు కేటాయించిన సెట్ బ్యాక్ స్థలం, ఫుట్పాత్ మరియు కైసర్ నగర్ రోడ్ బఫర్ జోన్ను ఆక్రమించి దాదాపు పన్నెండు పెద్ద షెడ్లను నిర్మించడం జరిగింది. వచ్చే వాహనాలకు జంక్షన్ వద్దనే భారీ ట్రాఫిక్ జామ్ సమస్యలు సృష్టించే అవకాశము ఉంది. అదేవిధంగా ఈ అక్రమ షెడ్లలో లిక్కర్ మార్ట్ అనే వైన్ షాప్ను ఏర్పాటు చేయడం వల్ల ఉదయం, సాయంత్రం సమయంలో హైవే మరియు కైసర్ నగర్ వైపు వచ్చే ప్రజలకు పార్కింగ్ సౌకర్యం లేకపోవడంతో రహదారిపైనే వాహనాలు పార్కు చేస్తున్నారు. తీవ్ర ట్రాఫిక్ జామ్కు, ప్రమాదాలకు, ప్రజా భద్రతకు ముప్పును దారితీస్తుంది. Oxygen homes west side entrance వైపు చూపించిన పది మీటర్ల సెట్ బ్యాక్ ప్రాంతంలో కూడా ఎలాంటి అనుమతులు లేకుండా ఈ భారీ షెడ్ల నిర్మాణం జరగడం పూర్తిగా జీహెచ్ఎంసీ బిల్డింగ్ బైలాస్కు విరుద్ధమని, ఇంత పెద్ద స్థాయిలో పన్నెండు షెడ్లను అక్రమంగా నిర్మిస్తున్నా మున్సిపల్ టౌన్ ప్లానింగ్ అధికారులు ఎందుకు చర్యలు తీసుకోవడం లేదని, ఎవరి సహకారంతో సాగుతున్నాయని ఆకుల సతీష్, జయశంకర్ గౌడ్ ప్రశ్నించారు. ఈ కార్యక్రమంలో పున్నారెడ్డి, పులి బలరాం, చందు, శ్యామ్, దేవర రమేష్, అరుణారావు, రాము, భీమరాజు తదితరులు పాల్గొన్నారు.
కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే లీలలు ఎట్లుంటాయంటే కబ్జాలు అయిపోయినాయి. కబ్జాలలో వేల కోట్లు సంపాదించుకున్న దొరకి ఇక డబ్బులు సరిపోయినట్టు లిక్కర్ బిజినెస్ మీద పడ్డాడు. మరి చదువుకున్నోడు అంటాడు, విజ్ఞానవంతుడు అంటాడు, స్మార్ట్ అంటాడు, మూడు సార్లు హ్యాట్రిక్ అంటాడు. మరి ఈ వి లిక్కర్ దంద ఏంది ఎమ్మెల్యే వివేకానంద అని అడుగుతున్నాం. ఏ ఈయన లిక్కర్ దంద ఎట్లుంటదంటే బ్రాండ్ షాపులు తన బామ్మర్ది ఖాతాలో ఇప్పించుకుంటాడు, టెండర్లు వస్తాయి, ఈయన బినామీ, ఈయన బినామీలు టెండర్లు తీసుకుంటారు. టెండర్లు తీసుకొని ఈ అక్కడ ఏది బాచుపల్లి నుండి దుండిగల్కి వెళ్ళే హైవేలో తర్వాత హైవే బఫర్ ఏదైతే ఫుట్పాత్ను కూడా ఆక్రమించుకొని కైజర్ నగర్కి వచ్చే వాటిని రోడ్డును ఆక్రమించుకుంటాడు. ఏదైతే బిల్డింగ్ ఉందో ఆక్సిజన్ హోమ్స్ కు సంబంధించిన బిల్డింగ్ సెట్ బ్యాక్ లో అనుమతులు లేకుండా ఈ రోజు పన్నెండు షెడ్ల నిర్మాణం చేసి we liquor mart అని పెట్టించిండు. ఇక బావ కళ్ళల్లో ఆనందం కోసం బామర్దులు వ్యాస్ గౌడ ఎవరో మరి ఆయనకు టెండర్ వచ్చిందట. ఇక అటు హైవేని ఆక్రమించుకున్నాడు, ఇటు కైజర్ నగర్ రోడ్డును ఆక్రమించుకున్నాడు. అనుమతులు లేవు, ఏం లేవు. గత వారం రోజుల కిందనే డిప్యూటీ కమిషనర్ కు ఇన్ఫార్మ్ చేసినప్పుడు లిక్కర్ షాప్ వస్తుందని తెలియదు. కానీ ఇప్పుడు కూడా మరి we liquor మాట కాబట్టి, వివేకానంద మాట కాబట్టి మరి అధికారులు కూడా చర్యలు తీసుకోలేదేమో. ఇప్పుడే మేము ఫిర్యాదు చేసినాం. ఏదైతే ఆ ప్రమాదాలు జరుగుతాయి, లిక్కర్ వాటర్ నువ్వు ఎక్కడైనా పెట్టుకుని అయినా రోడ్డు మీద హైవే మీద తీసుకొచ్చి పెడితే బండ్లు ఎక్కడ ఆపుకుంటారు, ఎక్కడ కొనుక్కుంటారు?
ఖైతానగర్కి వచ్చే వాళ్ళ ఆటో స్టాండ్ ఉంది. మరి ప్రజల ప్రమాదాలు జరిగితే వివేకానంద బాధ్యుడు అని అడుగుతున్నాం. నీ లిక్కర్ దందా ఇక ఆపు. నువ్వు ఇప్పటికి కబ్జాలు పెట్టుకొని వేల కోట్లు సంపాదించుకున్నావు, ఇంకా సరిపోలేదని ప్రజల ప్రాణాలు తీయడానికి లిక్కర్ మాటలు పెట్టి అడ్డగోలుగా నిర్మాణాలు చేసి ప్రజలను ఇబ్బంది పెడితే మాత్రం ఊరుకునే సమస్య లేదు. డిప్యూటీ కమిషనర్ ఫిర్యాదు చేసినాం. అక్రమ షెడ్లను తక్షణమే కూల్చాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అయ్యా ఎమ్మెల్యే, ఇకనైనా మంచిగా పరిపాలన అయ్యాయి, లేకపోతే నెక్స్ట్ టైంకు నీకు అధోగతే అని హెచ్చరిస్తున్నాం.
నిరంతర న్యూస్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching G S nine T V.